Hello my dear friends, welcome to my YouTube channel voice of Sravani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు. శ్రావణ భవనంకి ముందు వచ్చే శుక్రవారం రోజున అందరూ ఈ వరలక్ష్మి వ్రత పూజనైతే చేసుకుంటారు. ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజునైనా సరే ఈ పూజను చేసుకుంటారు. నేనైతే వరలక్ష్మీదేవి వ్రతం వచ్చిన శుక్రవారమే చేసుకున్నాను. కాకపోతే అప్లోడ్ చేయడం కుదరక ఈ శుక్రవారం వీడియోనైతే షేర్ చేశాను. ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళంతా చాలామంది ప్రతి శుక్రవారం పూజ చేసుకుంటారు. మా ఇంట్లో ఈ పూజకు ముందు చేసిన వంటలైతే మీకు చూపిస్తాను. టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేశారు. ముందైతే గారెలు వేశారు ఇంట్లో. అమ్మవారికి నైవేద్యంగా పెట్టే గారెల్లో తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఏమీ వెయ్యరు. ఓన్లీ ప్లెయిన్గానే వేస్తారు. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకైతే చెప్తున్నానంతే. గారెలైతే రెడీ అయిపోయాయి. తర్వాత అయితే పులిహోర రెడీ చేస్తున్నారు. ముందైతే వేడివేడి అన్నంలో కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం అయితే ఆ అన్నం లోపలే వేసి అన్నంతో కప్పేస్తారు. అలా వేయడం వల్ల ఆ అన్నం వేడికి పచ్చిమిర్చి, అల్లం మంచి టేస్ట్ అయితే వస్తాయి. తర్వాత చింతపండు నానబెట్టి అందులో గుజ్జును తీసేసి వడపోసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. మా అమ్మ చేసే పులిహోర అంటే నాకు చాలా ఇష్టం. చాలా బాగా చేస్తుంది. మా అమ్మ చేసి అందరికీ పంచుతుంది. నేను మా చెల్లి అయితే మా అమ్మతో చెప్తూ ఉండేవాళ్ళం, అమ్మ కొంచెం తీసి పక్కన పెట్టమ్మా, రేపు తింటామని. అంత ఇష్టం నాకు మా చెల్లికి మా అమ్మ చేసే పులిహోర అంటే. ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేసి ముందైతే పల్లీలు వేపేశారు. ఆ తర్వాతే పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఒకదాని తర్వాత ఒకటి వేపారు. అన్నీ ఒకేసారి వేసేస్తే పల్లీలు తొందరగా వేగవు. దాంతో శనగపప్పు, మినప్పప్పు మాడిపోతాయి. అందుకే ఒకదాని తర్వాత ఒకటి వేసి వేపారు. తర్వాత ఆవాలు, ఎండుమిర్చి వేసి వేపేసుకుని తీసేశాక అందులోనే ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. అందులోకి పసుపు, సరిపడా ఉప్పు, కొంచెం పంచదార లేదా బెల్లం ఏదైనా సరే వేసుకోండి. మా అమ్మ వాళ్ళు అయితే ఎక్కువ కల్లుప్పే వాడతారు ప్రతి వంటల్లో కూడా. ఇది బాగా మరిగి దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. ముందు పక్కన పెట్టుకున్న అన్నంలో ఈ గుజ్జును తీసుకొచ్చి నెమ్మదిగా వేసేసి గరిటతో అన్నం మొత్తానికి పట్టేలా కలుపుకోవాలి. మా ఇంట్లో అయితే ఎక్కువగా ఈ చింతపండు పులిహోరే చేసుకుంటాం. నిమ్మకాయ పులిహోర అయితే ఎప్పుడూ చేసుకోము. ఈ పద్ధతిలోనే ఎప్పుడూ చేస్తూ ఉంటాము. ఇప్పుడు దీనిలో ముందే వేపి పెట్టుకున్న పోపులన్నీ వేసి బాగా అడుగు నుంచి కలుపుకోవాలి. గరిటతో బాగా కలుపుకున్న తర్వాత వేడి చల్లారాక చేత్తో కలిపేస్తున్నారు. బాగా పులిపంతా ఈ అన్నానికి పట్టాక ఒక 2-3 గంటల తర్వాత ఈ పులిహోర తింటే ఉంటుందండి, అద్భుతం.
మొత్తం ఎప్పుడు అయితే 5 రకాల నైవేద్యాలు అయితే చేస్తారు. ఇప్పటికైతే 2 రకాలు అయ్యాయి. ఇక మూడోదైతే పరవన్నం. ముందుగా అయితే ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకుని అవి బాగా మరగనివ్వాలి. ఇలా పొంగు వస్తుంది చూడండి. అప్పుడే అందులో ఒక గ్లాస్ కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసి అలా లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. అన్నం అనేది ఉడుకుతున్నప్పుడు అందులోనే ఒక హాఫ్ గ్లాస్ బెల్లాన్ని వేసుకుని అది బాగా కరిగే వరకు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. బెల్లం అంతా కరిగిపోతూ ఉంటే పరవన్నం కలర్ అనేది కొంచెం మారిపోతుంది. ఇప్పుడైతే స్వీట్ చేసుకోవాలంటే సేమియా పాయసం చేసేస్తున్నారు, కానీ అప్పట్లో పరవన్నం అంటే ప్రాణం పెట్టేసేవారు. అంత బాగుంటుంది ఇది. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారా, భలే ఉంది కదా చూడ్డానికి. తర్వాత అయితే ఉండ్రాలు చేశారు. ఒక గ్లాస్ బియ్యం రవ్వకి ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని బాగా మరిగించుకోవాలి. అందులోనే హాఫ్ గ్లాస్ బెల్లం వేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. నీళ్లు బాగా మరిగాక ఈ బియ్యం రవ్వను వేసేసుకోవడమే. చాలా త్వరగానే అయిపోతుంది. చాలా సింపుల్గా ఇలానే చేస్తారు. ఇప్పుడైతే వేడివేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసేసుకోవడమే. చూసారా ఉండ్రాలు ఎంత త్వరగా రెడీ అయిపోయాయో. తర్వాత అయితే రవ్వ ప్రసాదం చేసింది మా అమ్మ. ముందైతే నేతిలో బాదం పప్పును వేపుకుని తర్వాత కూడా రవ్వను వేపేసుకుంది. ఇది కూడా అంతే, ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ పంచదార వేసుకోవాలి. బాగా నీళ్లు మరిగాక రవ్వను వేసేసుకోవడమే. ఉండలు లేకుండా గరిటతో కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు రెడీ అయిపోయినట్టే. చూడండి, మన చివరి ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అన్నీ సర్దుకుని పూజ చేసుకోవడమే. నాకు చిన్నప్పటి నుంచి ఈ పూజ చేయడం అంటే చాలా ఇష్టం. ఈ వరలక్ష్మీదేవి కథ అయితే నేనే చదివేదాన్ని. చారుమతి అనే పేరైతే గుర్తొస్తుంది నాకు ఈ వరలక్ష్మీదేవి వ్రతం అనగానే. మీకు తెలుసా కదా? చూడండి, చీర, 5 రకాల ప్రసాదాలు, కంపల్సరీ శనగలైతే పెడతారు. వాటిని రాత్రికి వేపుకుని తింటారు, చాలా బాగుంటాయి. అలానే కలసం రెడీ చేశారు. ఒక రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరికాయని దాని మీద పెట్టి దానికి బ్లౌజ్ చుట్టి గాజులు, ఆభరణాలు ఇలా వేసి చాలా సింపుల్గా అయితే చేశారు మా అమ్మ. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో దండం మాత్రమే పెట్టుకున్నాను. మా అత్త వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను మా ఆడపడుచులతో కలిసి పూజ. 10 గంటలకు మొదలు పెడితే 12:30 అయిందండి పూర్తవడానికి. చేతికైతే తోరణాలు కట్టుకున్నాము, కానీ మా పాప అయితే చామంతి పూలు లాగేసింది. మార్నింగ్ నుంచి ఏమీ తినం కదా, అందుకే బాగా ఆకలి వేసేసింది. ఆ వంటలు చూస్తే మరీ ఆకలి ఎక్కువైపోయింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్లేట్లో కన్నీ సర్దేసుకున్నాను. మా అత్త అయితే పప్పుచారు పక్కన వేసింది. అప్పుడు నేను అన్నంలో వేయమంటే అప్పుడు వేసింది. ఇక ఆడపడుచులతో కూర్చుని తినడం అయితే మొదలుపెట్టాను. అలా తింటూ ఉంటే నాకు ప్రాణం లేచొచ్చినట్టు అనిపిస్తుంది. అస్సలు ఉండలేను నేను ఆకలికి. మొత్తానికైతే ఒక పట్టు అయితే పట్టేశానండి. మీరెలా చేసుకున్నారు ఈ వ్రతాన్ని? బాగా చేసుకున్నారా? మాకు ఈ వరలక్ష్మీదేవి వ్రతం కంప్లీట్ అవడం అంటే ఈ రూపును వేసుకోవాలి. కంపల్సరీ అయితే రూపును వేసుకుంటాం. అందరూ ఒకేలా కొనుక్కోరు, ఎవరి స్తోమత బట్టి వాళ్ళు కొనుక్కుంటారు. అర్ధనా ఎత్తు, అనా ఎత్తు, గ్రాము అలా రూపైతే ఖచ్చితంగా కొనుక్కుని వేసుకుంటాము.
చివరిగా అయితే తాంబూలం ఇచ్చుకుంటాము. సాయంత్రం అయితే కొత్త చీర కట్టుకుని నేనైతే మా ఆడపడుచుకైతే ఇచ్చాను. కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకుని వాళ్ళకి ఇచ్చాను. మీరైతే నా ఛానల్ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే ఒక్క లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మా ఛానల్కి అయితే బూస్ట్ ఇస్తుంది. నా ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి, వాయిస్ ఆఫ్ శ్రావణి. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.